వీటన్నిటి మీద దేవుడు ఉన్నాడు మనకు నమ్మాలనిపిస్తుంది కదా అప్పుడప్పుడు నిజమే కావచ్చు ఒక నాస్తికుల సభ నడుస్తుందట అయిపోయినాక బయటకు ఆయన ఈయన ఓలే అరే మన తిరుపతిలో సభ జరిగింది కదా మన నాస్తికులది ఎట్లా జరిగిందిరా అని అడిగినట్ట మన నాస్తికుల సభ ఎక్కడ జరిగింది తిరుపతిలో జరిగింది ఎట్లా జరిగింది రా అన్నట్టు ఆడన్నాడట ఆ దేవుని వల్ల చాలా మంచిగా జరిగింది అన్నా సమయో నాస్తికులది వీళ్ళు చెప్పింది ఆ దేవుని వెంకట తిరుపతి వెంకట దయ వల్ల మంచిగా జరిగింది అనట అప్పుడప్పుడు మన సీపీ నారాయణ లాంటి వాళ్ళు కొడుకుల పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు జెండాలు వేసుకొని తాత్కాలిక జెండాలు వేసుకొని టెంపరీ టెంపరీ బేసిక్ మీద టెంపరీ బేసిక్ మీద జెండాలు వేసుకొని బాబురాయన పక్కన కూర్చొని పెళ్లి చేయించుకోండి లాజిక్ అవునా కదా సో అప్పుడప్పుడు మనకు కూడా నమ్మాలనిపిస్తుంది దేవుడు ఉండడం అనిపిస్తుంది దైవాధీనం ఈ లోకం మొత్తం దేవుని యొక్క ఆధీనంలో ఉంది అంటే కింద లోకం ఉంది దానిపైన దేవుడు ఉన్నాడు దైవ మంత్ర మంత్రాధీనం ఆ దైవము ఎవరి ఆధీనంలో ఉన్నాడా అంటే మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నాడు దైవాధీనంతో మంత్రాధీనం కింద లోకం లోకం మీద దేవుడు దేవుని మీద మంత్రం ఆ మంత్రం ఏమంటున్నాడు తన్ మంత్రం బ్రాహ్మణాధీనం ఆ మంత్రం మా యొక్క ఆధీనంలో ఉన్నది అంటే ఫస్ట్ లోకం లోకం మీద దేవుడు దేవుని మీద మంత్రం మంత్రం మీద బ్రాహ్మణుడు బ్రాహ్మణో మమదేవత ఎంతకే ఫస్ట్ ఉంది తెలుసా వానికి బ్రాహ్మణో మమదేవత బ్రాహ్మణమైన మేమే దేవుడు అన్నాడు పిచ్చు కొడుకులారా మీరు వెంకన్న స్వామి రాముడు కృష్ణుడు వీళ్ళందరు దేవుడు మొక్కుతున్నారా వాళ్ళు కాదురా వాళ్ళంతా మా కింద ఉంటారు దే ఆర్ సబార్డినే మేము ఎట్లా చెప్తే అట్లనాలే కౌశల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసాధుల కర్తవ్యం దైవమాహినికం ఉత్తిష్ట ఉత్ గరుడ ధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు పండుకున్న ఎంకన్నా కొంచెం లే లే అంటే ఇడ్ లేమంటే లేశాడు పండుకోమంటే పండుకుంటాడు ఉనే కాడి ఉనే భగవాన్ అవునా పండుకుంటే పండుకుంటే పండుకోమంటే పండుకుంటాడు ఇడ్లేమంటే లేశాడు అంటే దేవుడు అవుతాడు పనికి మను అవుతాడు అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు ఏంది అర్థం అదే దానికి అర్థం కమలా కుచ్చ చూచు క కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీభవే వెంకటశే అయ్యా స్వామి నువ్వు ఆదమనిషి నిద్రపోయి అనుకున్నావు రాత్రి లేట్ అయిందేమో లే తవ సుప్రభాతం పొద్దుకాల మళ్ళా వండబెడతాడు పొద్దుకాల తొట్టేళ్ళేస్తాడు పొద్దుగాల లేపి కూసాబెడతాడు ఏమి బామ్మడితే అరా దేవుడు అంటే ఏమన్నా వార్డ్ మెంబర్ కంటే అన్యాయం అయిపోయింది దేవుని పరిస్థితి అందుకే వాడు సమస్త లోకం దైవాధీనం దైవాధీనం తు మంత్రాధీనం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణ దేవత ఇటువంటి శ్లోకాలు రాసి సూపర్ మ్యాన్ ఉండని చెప్పిండు ఆ సూపర్ మ్యాన్ ఎవరంటే బ్రాహ్మణుడని చెప్పిండు చతుర్భం చెప్పాడు ఇది వాడుదాడు ఎవరు హిట్లర్ వాడే ఉన్నాడు ఎస్ నిజమే ఇండియాలో బ్రాహ్మణులు సూపర్ మ్యాన్ అయితే జర్మనీలో జర్మన్స్ సూపర్ మ్యాన్ యూదులు పనికి వాళ్ళని చెప్పేసి యూదులను నిట్టనిలోూన లక్ష మందిని కూచగోత కోసాడు కూచగత కోసి మంచూరియా మీద దాడి చేసి ఇతరత్ర రాజ్యాల మీద ఉసిగొలిపి త్రైపాక్షిక కూటమి పెట్టి త్రైపాక్షిక ఊడబడికే ఏర్పడి ఏమైంది రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది రెండో ప్రపంచ యుద్ధం వస్తే లక్ష యాభై వేల మంది ఏమయ్యారు వికలాంగులయ్యారు లక్ష మంది ప్రాణాలు కోల్పోయారు లక్ష యాభై వేల మంది దిక్కు దివానలే కూడా పోయారు ప్రపంచంలో కొన్ని లక్షల మందిని విక్టిమైజ్ చేసినటువంటి చరిత్ర ఎవరికి ఉందంటే ఈ మనుధర్మ ధర్మశాస్త్రానికి దుర్మార్గం క్రియేట్ చేసింది కదా మరి ఏంది ధర్మశాస్త్రం అంటే ఈ మను శాస్త్రం అంటే ఏమిటంటే ఆఫ్ మను ద బేసిక్ ప్రిన్సిపల్స్ ఆఫ్ మనుస్మృతి మనుస్మృతి యొక్క ప్రాథమికమైన మౌలికమైన కేంద్రక అంశం ఏంటంటే ఇన్సల్ట్ ఆర్ ఇంజురీ ఇన్సల్ట్ అవమానించు ఇంజురీ అవమానించినా కూడా వాడు లొంగకపోతే వాడిని గాయపరచు ఏం చేయాలి అవమానించాలి లేకపోతే గాయపరచాలి చూద్దాం ఏం చేసిందో శాస్త్రం రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం మను శాస్త్రం రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం ఎందుకంటే ప్రూఫ్ కావాలి కదా కజీర వట్టి నేను వేగ్గా మాట్లాడుతున్నారంటే నమ్మకపోవచ్చు మీరు మనం ఎంత ప్రోగ్రెసివ్ ఆదులం సరే ఒక్కోసారి నమ్మలేము అందుకే ఎవిడెన్స్ ఇస్తున్నా అధ్యాయంతో సార్ చెప్పాడు ఏం చెప్పాడు చూద్దాం మంగళ్యం బ్రాహ్మణస్య ధన సంయుక్తం శూద్రశ జుగుప్సిం సిగ్గు శరమునుడు ఎవడన్నా ఈ శ్లోకం విన్న తర్వాత ఎస్సిలు బీసీలు మళ్ళా మను శాస్త్రం కావాలని అంటడా ఏమన్నాడు అవమానం ఇన్సల్ట్ అన్నాను కదా ఎట్ట ఇన్సల్ట్ చేస్తున్న చూడువాడు ఏమంటుడు మాంగళ్యం బ్రాహ్మణస్యా ఒక పేరు పెట్టేటప్పుడు బ్రాహ్మణునికి మంగళప్రదమైన పేరు పెట్టాలి అందుకే వీర వెంకట సుబ్రహ్మణ్య శర్మ కాద పరమానందయ పరమ ధర్మ శ్రీ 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 వెంకట నరసింహ శాస్త్రి నీ అమ్మ వెంకట కూడా కాదు వెంకట నరసింహ శాస్త్రి అందుకే వాళ్ళకు మంగళప్రదమైన పేరు పెట్టాలా నాకు చెప్పుండే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా నేను ఎవరికి వ్యతిరేకం కాదు ఈ దేశంలో ఉన్న వివక్షకు వ్యతిరేకం నేను ఎవరికి వ్యతిరేకం ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకం కాదు ఎక్కడ అసమానత ఉండొద్దని కోరుకునేవాడిని నేను నేను అడుగుతున్నా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరన్నా ఒక్క బ్రాహ్మణి పేరు పెంటయ్య అని ఉండను చూసిర్రా మీరు ఉండదు కూడా భలే చెప్పిన ఆయన ఎందుకంటే శాస్త్రం చెప్తుంది వరే వేదవల్లారా బ్రాహ్మణుడికి ఏం పేరు పెట్టాలి మాంగళ్యం బ్రాహ్మణస్య బ్రాహ్మణుడికి మంగళప్రదమైన పేరు పెట్టాలా సత్ క్షత్రియస్య బలాన్వితం క్షత్రియస్య బలాన్వితం అలాగే క్షత్రియునికి బలంతో కూడిన పేరు పెట్టాలి బలంతో కూడిన పేరు ఏంటి బలంతో కూడిన పేరు వాళ్ళకు వాళ్ళ రాజులకు ఉండేటటువంటి బలమైన పేరు ఎట్లా ఉంటాయో చూడండి శ్రీరాముడు శ్రీ అంటే లక్ష్మి అవునా శ్రీరాముడు లక్ష్మిని తన ఎందు ఇముడ్చుకున్నటువంటి వాడు ధైర్యం అంటే బలం ఎంత బ ఎంతో బలంగా ఉంటుంది ఒక డీ ఫర్చే ఉండే కడప జిల్లా ఆయన పేరు పిచ్చేయ నా దగ్గర తీసుకొచ్చి ఎవరు ఆయనకు ట్రాన్స్ఫర్ అవసరం ఉంటే నా దగ్గరకు వచ్చి పరిచయం చేసుకున్నప్పుడు సార్ మీ పేరు ఏంటంటే సపోర్ట్ చేస్తలేడు సార్ మీ పేరు నా పేరు కదిరకృష్ణ సార్ మీ పేరు ఏంటంటే సపోర్ట్ చేస్తలేదు ఎందుకంటే ఆయనకు అవమానం అనిపిస్తుంది మంచిగా పాయింట్ గింటు మంచిగా గేషన్ టక్ చేసిండు నీట్గా పదివేల రూపాయల డ్రెస్ ఉంది ఆయన ఒంటి మీద పేరు చెప్పమని చెప్తలేడు పక్కన ఉన్నాయని చెప్పిండు సార్ ఈయన పేరు పిచ్చేయ సార్ అని అమ్మ నాకుడ కొడకల్లారా ఆఖరికి పిచ్చే షర్మాన్న ఉందా అనుకున్నా చెప్పు పిచ్చే ఉంటే ఉంటే పక్కన పక్కనే పెట్టుకున్నాను ఉన్నాయా ఎవడన్నా లేడే మనోని పేరు బొందయ్య పెంటయ్య ఎల్లియా ఎల్లయ్య కదా ఎల్లిగా మల్లిగా బొందలోడా కర్రోడా కర్రోడా అంటాడు అంటే వీడు ఎర్రగుంటానికి విలువండి ఎర్రకుంటే ఎర్రోడా కొడుకుల మా పేర్లే కరవైనయారా ఈ దేశంలో ఇన్ని పేర్లుండే మన ఆయన మాత్రం మంచి పేరు పెట్టింది కృష్ణయ్యాన్ని ఆయనకి ఏమనిపించిందో ఈ కొడుకు అక్కడ పోతే ఆగవాయిత్రు అనుకున్నట్టున్నాడు కృష్ణ అని పెట్టాడు అందుకే ఎవరైనా ఎక్కువ దగ్గర మాట్లాడితే నా పేరు కృష్ణరాజు ఏమనుకుంటున్నారు మీరు అంట అంటే ఇన్వడే వేరే దాచి మనదే కానీ ఏదో పొరపాటు అవతలిపోయింది అన్నట్టు అదే కదా ఏదో పొరపాటున జేమ్స్ ఏమైందే నేను లాస్ట్కి ఐదు నిమిషాలు టైం ఇస్తాను మీకు డోంట్ వరీ మీకు ఏ అనుమానం ఉన్నా నేను రెడీగా ఉన్నా జేమ్స్ అని ఉందనుకో ఏడు రా బాయ్ అమెరికా నుంచి ఫైజ్ వస్తున్నాయి అందుకే మాట్లాడుతున్నాడు ఒకసారి నేను టీవీ నైన్ ఇట్టే మాట్లాడుతుంటే వాడు ఫోన్ కాల్లోకి వచ్చి అంటాడు ఏ నాకు అమెరికా నుంచి పైసలు మస్తుకొస్తున్నాయి అందుకైతే మాట్లాడుతున్నాను నేను లైవ్లే చెప్పినా నా అకౌంట్ నెంబరు ఐఎఫ్ఎస్సి కోడు బ్రాంచు అని చెప్పిన ఇంకా రూపాయలు లేదు అందులో నాలుగు వందల యాభై రూపాయలు ఉంటాయి మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయండి నేను ఎక్కడి నుంచి వచ్చినాం మనం ఎక్కడి నుంచి పోతున్నాం వీడు చెప్తున్నాడు సాక్షత్రియస్య బహాన్వితం వైశస్యా ధన సంయుక్తం వైశ్యస్య వైశ్యుని యొక్క పేరు ఎట్లా ఉండాలి ధన సంయుక్తం వైశ్యుని పేరు ఉండాలట డబ్బును చూపించేటటువంటి పేరు అయి ఉండాలా ఇండికేషన్ ఆఫ్ వెల్త్ సంపద అందుకే ఏం పేరు పెట్టారు మనలు వెంకటేశ్వర గుప్త అవునా కదా శ్రీనివాస గుప్త చూసిరా రామయ్య పంతులు కృష్ణయ్య శాస్త్రి రాఘవ శర్మ ఇక్కడికి వస్తాయి దీని పేరు శ్రీనివాస గుప్త గుప్తమై ఉన్నది డబ్బు ఉంది ఇక్కడ అటు బలిపతలు ఉన్నా సరే గుప్త అంటే ఏమని గుప్తారా మాట్లాడాడు వయసులు బాగున్నట్లెక్క వైశస్య ధన సంయుక్తం అసలు పాయింట్ ఇక్కడికి వస్తాయి సూద్రశ్యూ జుగుప్సితం మరి సూద్రుడి పేరు తు జుగుప్సితం ఆ పేరు వినగానే ఏం చేయాలి జుగుప్స పుట్టేటట్టు ఉండాలి పేరు అందుకే పెంటయ్య పిచ్చయ్య ఎల్లయ్య ఇంకా మల్లిగాడు బొందలోడు ఎర్రోడు కర్రోడు ఈ పేర్లు ఎంత దుర్మార్గం చూసి రాయడు మా ఇంటి పక్క మా ఊరి పక్కన కోరుంది వాళ్ళ ఇంటి పేరు కుక్కలోడు నాకు బలి ఆశ్చర్యండి నా వాడు కాటు తీసుకొచ్చి తీసుకొచ్చిచ్చుండు బయటికి నేను ఆడు చూస్తే కుక్కల వారి పెళ్లి పిలిపనుంది ఏమన్నా విలువడదా మనిషికి మనిషిండు మనిషి గంగల పోయిండు కుక్కల వారి పెళ్ళి నాకు ఒక్కని చూపిరా రెడ్డోడిని కమ్మోని వెల్మోని బాబ నోని కుక్కలోడు ఇంటి పేరు ఒక్కరిని చూపిడు నాకు అందుకే బూడు తీసుకొని బూడు చేయాలా కుక్కలోడు రాదురా నేను పులివాన్ని సింహవాన్ని అనాలి సింహాల పెళ్లి పిలుపు అని పెట్టాలి ఉల్టా అంతే పులివాళ్ళ ఇంటి పిలుపు పెళ్లి పెళ్లి పిలుపు ఎందుకురా నాకు ఈ లేని పేరు నాకెందుకు అందుకే నేను చెప్తా మన వాళ్ళకు డప్పులు కొట్టుడు మానేయుండి చెప్పులు కొట్టుడు మానేయుండి ఈ డప్పులు చెప్పులు బువ పెట్టవు మనకు నాకు ఎవరన్నా ఉంటే చూపించండి వేరే ఉద్దేశం ఏమి లేదు నేను కూడా కొత్త రేపటి నుంచి డప్పు హైకోర్టు గీ కోర్టు అంత బంద్ పెట్టి కోర్టు గీటు అంత పక్కకు నూకి నేను కూడా డప్పు తీసుకొని వస్తాను నాకు కూడా వస్తాయి డప్పు కొట్టి కోటి రూపాయలు సంపాదించడం ఒక్కరు నాకు ఎందుకు రామరా డప్పులు మనకు బజార్లో తీసుకొచ్చి పలగొట్టి కొట్టి కిషణి బస్ ని పెట్టాలి ఏమున్నా ఆఫ్ మీ ఇంట్లో భారత రాజ్యాంగం ఉండాలి పిల్లలకి డబ్బులు ఇవ్వాల్సింది నిన్ను ఈ దేశానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ చేయగలిగిన భారత రాజ్యాంగాన్ని ఇవ్వాలి అసలు భారత రాజ్యాంగం మన ఇంట్లో నేను ఫస్ట్ పెద్ద పెద్ద నాయకులనే బా భారత రాజ్యాంగాలు ఉండవు ఇంట్లో దేవుని కూడా ఉంటుంది నాకు చాలామంది తెలుసు మన నాయకులు ఇంట్లో దేవుని కూడా ఉంటుంది నేను అయిపోయాను అడిగి ఏందన్నా గుడింది అంటే మా భార్య కోసం తమ్మి అరే ఫాగల్ నీ భార్యను మార్చలేను మొత్తం సమాజానికి తెలిస్తాను ఇంకా కేల్ దుకాణం మంది ఇంట్లో పోయాంగానే అయిపోతుంది నా పని ఎంత దుర్మార్గం నడుస్తుంది ఈ దేశంలో మిత్రులారా అందుకే టైం చూడతాముడు అనుకోవాలి